ఆటవిక దేశాలలోని నియంత్రణ పాలనలో కొనసాగే అరాచకాన్ని ఏపీలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ sajjala ramakrishna reddy మండిపడ్డారు. గుంటూరు జిల్లా జైలులో రిమాండ్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్, పార్టీ నేత తురాక కిషోర్లను ఆయన పరామర్శించారు. అనంతరం జైలు బయట మీడియాతో మాట్లాడుతూ రెడ్ బుక్ పేరుతో అధికార దుర్వినియోగానికి పోలీసు యంత్రాంగాన్ని వినియోగించుకోవడం అత్యంత ప్రమాదకరమైన విషయాన్ని చంద్రబాబు గ్రహించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టాల ప్రకారం పనిచేయాల్సిన పోలీసులు చట్టాలను తమ చేతిలోకి తీసుకుంటే ఏర్పడే దారుణాలను ఇప్పటికే రాష్ట్రమంతా చూస్తున్నారని అన్నారు. మరి దీనిపై పౌర సమాజం కూడా గలం విప్పాలని, లేని పక్షంలో సమాజానికి రక్షణ లేకుండా పోతుందని sajjala ఆందోళన వ్యక్తం చేశారు.
వాళ్ళను సహించమని ఎవరు చెప్పారు? దానికి చట్టాలు ఉన్నాయి, వాటి దానికి పోకుండా అసలు పెట్టని పెట్టని వాడిని కూడా పెట్టిన వాడిని కాకుండా అతనికి లింకులు కలుపుతూ యాభై మందినో వంద మందినో వీళ్ళ ప్రోద్బల మంది ఉంటే వాళ్ళను పెడుతూ వందలాది యాక్టివిస్టులను, సింపథైజర్లను, మాతో సంబంధం లేని వాళ్ళను కూడా, లేదా పోస్టులు పెట్టని వాళ్ళను ఐదేళ్ల క్రితం పదేళ్ల క్రితం కూడా తీసి అక్రమంగా కేసులు పెట్టి ఒక స్టేట్ అనుకుంటే ఒక పథకం ప్రకారము కుట్ర కుట్రపూరితంగా చేస్తే ఎంతవరకు పోవచ్చు అనేది పరాకాష్ఠకు తీసుకెళ్లారు. ఇంకా దాని తర్వాత జరుగుతున్నది చూస్తే అక్కడి నుంచి మొదలై నాయకుల మీద, సీనియర్ నాయకుల మీద ఒకసారి రుచి మరిగాక వాళ్ళకి అర్థమైంది, కేసు అవసరం లేదు, ఎవిడెన్స్ అవసరం లేదు, ఒక కథ రాసుకుంటే స్క్రిప్ట్ పక్కాగా ఉంటే ఆ పాత్రలో అంబటి రాంబాబునైనా తీసుకురావచ్చు, విడదల రజనీనైనా తీసుకురావచ్చు, నాగార్జునైనా తీసుకురావచ్చు, ఇంకోరినైనా తీసుకురావచ్చు, ఆఖరుకు జగన్మోహన్ రెడ్డి గారి వరకైనా పోవాలంటే పోవచ్చు అని చూపే ప్రయత్నం ఆ దిశగా ఏదంటే అది కథలు అల్లుకుంటూ మొదలయ్యారు. ఈ ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ రోజు మొదలు పెట్టిన ఇది ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి